కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో సామాజిక సాధికారిక బస్సు యాత్ర విజయోత్సవంపై కొడవలూరు వైసీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా కోవూరు నియోజకవర్గంలో సామాజిక సాధికారిక బస్సు యాత్ర విజయవంతంగా జరిగిందని తెలిపారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ నాయకులందరూ ఏకమై సామాజిక సాధికార బస్సు యాత్రను విజయవంతం చేశారని తెలిపారు. తాను ఊహించని విధంగా కనీవిని ఎరుగని రీతిలో కార్యక్రమం జరిగిందన్నారు. అనంతరం ఏబిఎన్ ఛానల్ అధినేత రాధాకృష్ణపై ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ధ్వజమెత్తారు. తప్పుడు రాతలు రాయడమే పనిగా పెట్టుకోవడం సరికాదని హెచ్చరించారు. జనాలు లేని చోట్లను చూపిస్తూ తమ సభలపై రాధాకృష్ణ తప్పుడు రాతలు రాయడం సరికాదన్నారు. ఇలాగే ప్రవర్తిస్తే రాధాకృష్ణ చరిత్ర బయటపెట్టాల్సి వస్తుంది అని హెచ్చరించారు.
కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలంలో రాజుపాలెం గ్రామంలో సామాజిక సాధికార బస్సు యాత్రను దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. చరిత్రలో సువర్ణాక్షరాలతో రాజుపాలెంలో సామాజిక సాధికార బస్సు యాత్ర జరిగిన తీరు నిలిచిపోతుంది. చాలా బాగా జరిగింది. SC, ST, BC, Muslim minority నాయకులందరూ కూడా, సంబంధించిన అందరూ కూడా వచ్చి, ప్రజలందరూ కూడా వచ్చి పెద్ద ఎత్తున హాజరైనారు. 5 మండలాల నుంచి కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రత్యేకంగా నా తమ్ముడు డిసిఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు గారు చాలా కష్టపడ్డారు. ఈ 15 రోజుల నుంచి నిద్ర కూడా పోకుండా చాలా కష్టపడి అన్ని ఏర్పాట్లు చేసి రాజుపాలెంలో ఈ సభ విజయవంతం అయ్యేందుకు చాలా బాగా కృషి చేశారు. అదేవిధంగా కొడవలూరు మండలం నుంచి కమిటీస్ను కూడా వేసి ఒక్కొక్క దానికి ఐదారుగురిని నియమించి అన్నీ కూడా బాగా పనులు జరిగే విధంగా చేశారు. ముఖ్యంగా రాజుపాలెంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కొడవలూరు మండలంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా దీంట్లో భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ప్రతి మండల నాయకులకు, నల్లపరెడ్లకు
డిసెంబర్ 26న సామాజిక సాధికారిక బస్సు యాత్రను నార్త్ రాజుపాలెంలో ఏర్పాటు చేయాలని గౌరవ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి సూచన సలహాల మేరకు మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయటం, మరి ఈ కార్యక్రమం ఏ రోజైతే రాజుపాలెం సెంటర్లో ఈ యొక్క దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని, అదేవిధంగా 1,75,00,000తో ఏర్పాటు చేసినటువంటి సెంట్రల్ లైటింగ్ కూడా ఆ రోజే మనం ప్రారంభోత్సవం శాసనసభ్యులు గారు చెప్పడం, ఈ దాంతో కూడా కలిపి ఈ బస్సు యాత్ర కూడా ఇక్కడే పెడితే మరి ఈ ప్రాంగణం చక్కగా ఉంది కాబట్టి సరిపోద్దని సార్ చెప్పిన మీదట మరి ఇక్కడ ఉన్నటువంటి మా స్థానిక మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైతేనేమి, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క రాష్ట్రంలోనే ఎక్కడ జరిగిన విధంగా మన నియోజకవర్గంలో జరగాలి కాబట్టి అందరూ సహకరించాలని గౌరవ శాసనసభ్యులు గారు చెప్పిన విధంగా మరి మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కమిటీలు వేసిన ప్రతి ఒక్కరు కూడా చిత్తశుద్ధితో పనిచేసి మరి యొక్క నిన్న జరిగినటువంటి ఈ బ్రహ్మాండంగా జరిగినటువంటి ఈ మహాసభను జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి అదేవిధంగా దీనికి సహకరించినటువంటి పోలీసు వారు అయితేనేమి, మరి కొంతమంది పంచాయతీ సెక్రటరీలను కూడా డిప్యూట్ చేసాం. అదేవిధంగా మాకు మా గ్రామం సంబంధించినటువంటి వాలంటీర్స్ అయితేనే కొంతమంది పక్క వాలంటీర్స్ కూడా తీసుకొని ఈ బస్సు ఎక్కడైతే మనం పార్కింగ్ ఏరియాలో పెట్టామో అక్కడ కౌంటర్స్ ఏర్పాటు చేసి వచ్చేటువంటి వారికి కొన్ని వసతులు కల్పించడం జరిగింది. ఇవన్నీ కూడా శాసనసభ్యులు గారు ఇచ్చినటువంటి సూచన సలహాల మేరకే. కాకపోతే ఏంటంటే సెంటర్లో ఎలాంటి అవకతవకలు కాకుండా ఇబ్బంది జరగకుండా ఉండటానికి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాలని పార్కింగ్గా వాడుకున్నాం. మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరూ నాయకులు కూడా, సీనియర్ పార్టీ నాయకులు ఆ మండలాల నుంచి కూడా కార్యకర్తలని, మరి మహిళల్ని, మరి అభిమానుల్ని, మరి నల్లపరెడ్డి కుటుంబం సంబంధించినటువంటి ఎన్నో 40 సంవత్సరాల నుంచి ఈ యొక్క నియోజకవర్గంలో వాళ్ళు చేస్తున్నటువంటి సేవలకు గుర్తింపుగా నిన్న కనీవిని రీతిలో జనాలు ఈ రాజభవన్ సెంటర్కి రావడం జరిగింది. వచ్చి ప్రతి ఒక్కరు కూడా నిన్న చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాలలో జిల్లా వారికి కూడా ప్రతి ఒక్కరు కూడా కోవూరు నియోజకవర్గంలో కార్యక్రమం చాలా చక్కగా జరిగిందని ఎన్నో మెసేజ్ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, మరి ముఖ్యంగా నాథరాజుపాలెంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరు కూడా, అంటే ప్రతి ఒక్కరు కూడా వచ్చి రోడ్డు మీద నిలబడి పనిచేశారు. మరి ఏదనుకోకుండా కూడా చెప్పిన విధంగా కూడా పనిచేసినారు. మరి కమిటీ వాళ్ళు అయితే కొంతమంది పిల్లలు అయితేనేమి, ఈ బ్యారికేడ్స్ విషయంలో అయితేనేమి, ఈ ఫ్లెక్సీలు కట్టే ప్రతి దాంట్లో కూడా ఎంత పొద్దుపోయినా ఉండి వాళ్ళ సొంత పనిగా ఈ కార్యక్రమం పూర్తి అయినంత వరకు ఉండిన దానికి ప్రతి ఒక్కరు కూడా నేను చేతులెత్తి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాము.
ఆ జనాలు అయితే నేను పుట్టినప్పటి నుంచి ఆ జనం చూడలేదు. ఆ క్రెడిట్ అంతా మన తిరుపతిరావుకే దక్కుతుంది. పోతే మన మండలంలో వేసిన కమిటీల ప్రకారం, ఇచ్చిన సంఖ్య ప్రకారం నాయకులందరూ సమిష్టి కృషితో కార్యకర్తల్ని ఆటోలు ఎక్కించుకొచ్చి తిరిగి ప్రయాణంలో జాగ్రత్తగా వాళ్ళ గమ్యంలో తెచ్చిన దానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.